మోసం చేసింది ఏంటంటే ప్రపంచాన్ని అందరికీ తెలుసు. ఏమన్నాడంటే మొదటి మాట, నేను ఒక్కనే ఉన్నా, బీబీ మియా ఇద్దరే మేము, ఇక నాకు బెల్లం నాకు మీ ఇద్దరే ఉన్నా, మా బతకడానికి ఏముంది, కేటీఆర్ను ఆ కవితమ్మ ఇద్దరు అక్కడ వేరే దేశంలో ఉన్నారు కాబట్టి ఇక మేము ఇద్దరే, మళ్ళా కనుక వేరే మనిషి వస్తే మాత్రం చెప్పండి అన్నాడు. అయిపోయింది ఎలక్షన్. తెలంగాణ రాగానే, తెలంగాణ రాకముందే కేటీఆర్ తీసుకొచ్చి కేకే మహేందర్ రెడ్డి జీవితాన్ని నాశనం చేసిండు. కవితను తీసుకొచ్చి విజయశాంతిని ఖతం చేసిండు. ఆర్ఎంద్ర పార్టీ కలుపుకున్నాడు, విజయశాంతి పార్టీ కలుపుకున్నాడు. ధృతరాష్ట్రుడి కౌగిలి కేసీఆర్ కౌగిలి. మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతా ఉన్నాడు ఎన్డీఏ ముసుగులో తెలంగాణలోకి టీడీపీ పార్టీ వస్తుందని. రెండు వేల రెండు వేల తొమ్మిది సంవత్సరంలో మహాకూటమి పెట్టింది ఎవరు? మీరు కాదా? టీడీపీతో అలయన్స్ అయింది ఎవరు? మీరు కాదా? మీ గురువు గారు ఏమంటే మీరే ఉన్నారు ఆ రోజున. ఇప్పుడు మళ్ళా భయపడుతున్నది వస్తుందేమని. కాబట్టి ప్రియమైన సోదరులను ఏమంటున్నంటే, ఇరవై ఐదు సంవత్సరాల పార్టీ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ పెట్టుకోవడం ఏం చెప్తావు అనుకుంటున్నావు నువ్వు? నువ్వు నిష్క్రమిస్తావా? కొత్త అధ్యక్షుని పెడతావా? దమ్ముందా? ఛాలెంజ్ ఉందా దళితుని పార్టీ అధ్యక్షుని చేయడానికి? అమ్మా కవిత, నువ్వు పూలేవి లేకపోతే పూలే సావిత్రిబాయి పూలేవా? మరి నువ్వైతే బీసీని అధ్యక్షుని చేయగలవా మీ పార్టీకి? రజతోత్సవ పార్టీ యొక్క సిద్ధాంతం ఏంటి చెప్పండి. అసలు ఆ పార్టీకున్న సిద్ధాంతం ఏంటి? అసలు దానికి ఒక లైనే లేదు. లక్ష్యం కోసం ఏర్పడ్డ పార్టీ. ఇప్పుడు వాళ్ళ లక్ష్యం ఏమైందంటే పదేళ్ల పాటు డబ్బులు సంపాదించుకొని ఫామ్ హౌస్ కట్టుకున్నారు అందరు, ఇదే పని. కేసీఆర్ ఏదో అప్పట్లో ఆయన దొర కాబట్టి ఎక్కడో ఇరవై ఐదు ఎకరాలు ముప్పై ఎకరాలు కొనుక్కొని వ్యవసాయం చేస్తే ఆ పార్టీలు అందరూ ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ఆది పొలం గుంజుకొని వాంది కబ్జా పెట్టి వీధి కబ్జా పెట్టి వీళ్ళు ఫామ్ హౌస్ కట్టి ఈరోజు పొద్దున్నే తన స్వగ్రామంలో తన సొంత వ్యవసాయ క్షేత్రంలో వాళ్ళు పెట్టే ఫోటోలు సోషల్ మీడియాలో, తన స్వగ్రామంలో తన వ్యవసాయ క్షేత్రంలో. ఇది కేసీఆర్ తెలంగాణ పోరాట యోధులకు ఇచ్చినటువంటి ఆదర్శం. ఎందుకు కేసీఆర్ ఇవాళ ఘోరంగా జనాలు తిడుతున్నారంటే ఆయనకు ఆయన ఆదర్శనీయుడు కాదు, మార్గదర్శి కాదు. ఆదర్శనీయుడు అంటే మహాత్మా గాంధీ. ఎట్లా స్వతంత్రం తెచ్చిండు ఆ రోజు ఆయన ప్రధానమంత్రి ఉంటానన్నా రాష్ట్రపతి ఉంటానన్నా కాదని వాళ్ళు లేరు. ఆయన ఏం పదవులు తీసుకోలే. ఆయన తీసుకుంటే ఇవాళ గ్రామ గ్రామాన మహాత్మా గాంధీ విగ్రహాలు పెట్టేవారు కాదు. ఇవాళ ఎందుకు కేసీఆర్ తిడుతున్నారంటే చెప్పింది ఒకటి చేసింది ఒకటి. తెలంగాణకు కాపల కుక్కలా ఉంటున్నాడు, తొడేలాగా పీక్క తిన్నాడు తెలంగాణని. లక్ష కోట్లు తింటారు వాళ్ళు, వాళ్ళ కుటుంబం దగ్గరే పైసలు ఉన్నాయి. ఎంత ఇజ్జత్ తీసిరని తెలంగాణది లిక్కర్ స్కామ్ లో కవిత ఇరుక్కొని.